Coming on the screen, so it was very good.
Nagarjuna Nagarjuna గారు
Nagarjuna గారిది I think గగనం ఎంత నచ్చిందో ఈ సినిమా పర్ఫార్మెన్స్ మళ్ళీ అంత నచ్చింది నాకు. I mean, little different from the typical hero icon of what Nagarjuna garu was earlier.
బిచ్చగాడి క్యారెక్టర్ లో ధనుష్ ఎలా ఉంది?
ధనుష్ యాక్చువల్లీ బిచ్చగాళ్ళనే ఉన్నారు. That is how he acted, so it was very natural the way he acted on very emotional for all of us.
Rashmika character
Rashmika character second half లో చాలా బాగా నచ్చింది మాకు. It's good.
Cinema hit, blockbuster, super hit?
మాకు చాలా నచ్చింది. I think I would want to watch again.
Rating ఎంత ఇస్తారండి? Five, four, three?
Of course, five on five.
Five out of five.
Songs ఎక్కువ ఉన్నాయా? మూవీకి తగ్గట్టు ఉన్నాయా సాంగ్స్?
సాంగ్స్ సరిపోయినంత ఉన్నాయి, but the background score was amazing. చాలా డిఎస్పి గారు didn't let us down. It is amazing.
Shekhar Kammula గారి డైరెక్షన్ కి స్టోరీకి ఎంత ఇస్తారు రేటింగ్ ఫైవ్ కి?
Okay, <laughs> so all five on five, I would say it's a full package.
rating ఎంతండి?
చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసాను అనిపించింది. ఒక ధనుష్ గారి యాక్టింగ్ బాగుంది, నాగార్జున గారి యాక్టింగ్ బాగుంది, రష్మిక గారు సెటిల్ గా పర్ఫార్మెన్స్ చేశారు, చాలా బాగా అనిపించింది సినిమా. ఆ, చాలా మంచి సినిమా అనేది ఒక సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అనిపించింది, అరే ఇది కదా ఏ, ఒక మంచి సినిమా చూశాను కదా చాలా రోజుల తర్వాత అనిపించింది. మనసుకు నచ్చింది cinema. So comeback bro always.
Nagarjuna గారి కమ్ బ్యాక్ అని చెప్పుకోవచ్చా?
నేను అంటే కూలీ గురించి వెయిట్ చేస్తున్నాను, బట్ ఈ పర్ఫార్మెన్స్ కూడా నాకు చాలా బాగా అనిపించింది.
ధనుష్ చాలా బాగా చేశారని చెప్తున్నారు చాలా.
అవార్డు ఇవ్వచ్చు బ్రో ధనుష్కి ఈ పర్ఫార్మెన్స్ తో, ఎందుకంటే బెగ్గర్ గా చేయడం అనేది not a easy task. మనం చేయాలన్నా కానీ రే నేను ఎందుకు చేస్తాను అని అలా ఒక అన్- ఉంటది ఒక మనిషిలో, అలా లేకుండా చాలా మంచిగా చేశాడు ధనుష్ గారు. చాలా బాగా అనిపించింది సినిమా, చాలా మంచిగా ఉంది సినిమా. ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయండి. డిఎస్పి గారు బీజిఎం కానీ సాంగ్స్ కానీ చాలా బాగా ఇచ్చారు. అండ్ తనకు ఏ ఏ సిన్కో ఎలా ఇవ్వాలో బీజిఎం డిఎస్పికి తెలిసినంత ఎవరికి తెలియదేమో. డివోషనల్ సాంగ్స్ కూడా చాలా బాగా యూజ్ చేసుకున్నాడు సినిమాలో. క్లైమాక్స్ చాలా బాగుంది, ప్రీ క్లైమాక్స్ బాగుంది, ఇంటర్వెల్ ట్విస్ట్ బాగుంది. సినిమాలో చాలా <coughs> అర్థవంతమైన డైలాగ్స్ చాలా బాగున్నాయి. హెల్పింగ్ నేచర్ ఉంది, హెల్పింగ్ గురించి ఉంది సినిమా. ఒక లైఫ్ ను తెలియజేస్తుంది మనకు సినిమా. సో మన ఫర్ ఆ, నాకు వచ్చేసి నేను సినిమాకి త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తా బ్రో ఫైవ్ కి. చాలా మంచి సినిమా, మిస్ కావకండి cinema.
Five years of prestigious project. Akkineni Nagarjuna గారే ఆ, దాంట్లో కొలాబరేట్ అయ్యి మన డిఎస్పి అన్న ఎవరు యంగ్ నాన్న నాన్న పిచ్చోళ్ళందరూ దీంట్లో ఆ, నాన్న పిచ్చోళ్ళందరూ కొలాబరేట్ అయ్యి ఇలా సినిమా తీస్తే మన కంగారుగా ఏదో రివ్యూ చెప్పడానికి చూడం కదా. అందుకని ఈ వాతావరణం అంతా చూసి అందులో శేఖర్ కమ్ముల గారు, నాగార్జున ఈ టీం అంటే కంపల్సరీ అది చూడకపోతే మన లైఫ్ వేస్ట్. అంతేకాని సినిమా బాగుందో లేదని కాదు, ఆ సినిమా చూడడం రోజు మన లైఫ్ ఇంకా మొదలవునట్టు అనమాట. సో అందుకని మ్యాట్నీకి వెళ్తాను ముందర ఈ వాతావరణం కోలాహలంగా చాలా హ్యాపీగా. దీంతో పాటు ఇంకోటి అక్కినేని నాగార్జున గారు, శేఖర్ కమ్ముల గారు వాళ్ళు ఏంటంటే వాళ్ళు నేననే ఇండివి ఎగో ఉండదు, ఇండివిజువల్తో బట్ Live let live philosophy. దీంతో మన మంచి ప్రాజెక్ట్ ఎనిమిది వసంతాలు వస్తుంది. ఎనిమిది వసంతాలు వాళ్ళకు కూడా అక్కినేని నాగార్జున గారు మన అందులో పిల్లలంటే బాగా ఇష్టం. అక్కినేని అమల గారు, శేఖర్ కమ్ముల గారు వాళ్ళకి వాళ్ళ తరపున ఎనిమిది వసంతాలు సినిమా కూడా అందరూ ఆదరించాలని దీంతో ఈక్వల్ గా అనుకుంటున్నాను. వన్ లాస్ట్ థింగ్, దీంతో పాటు అమీర్ ఖాన్ గారితో మన నాగ చైతన్య గారి సినిమా కూడా వచ్చింది కదా, అలాగే ఇప్పుడు సితారా జమీన్ పర్ వచ్చింది, అది కూడా అందరూ చూడండి. సుధామూర్తి గారు వా- ఆవిడ కూడా అలాంటి సినిమా కంపల్సరీ చూడాలన్నారు. సో అలాంటి సినిమా శేఖర్ కమ్ముల గారు పిల్లలతో ఒక మాధవన్ లాంటి యాక్టర్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, all the best.
Kuberaa cinema ఎలా ఉంది?
అన్న kuberaa సినిమా చూస్తుంటే మాత్రం మైండ్ బ్లో అన్న. ఎందుకంటే నాగార్జున గారు చాలా రోజుల తర్వాత మనం ఒక డిఫరెంట్ యాంగిల్ చూసినాం. ఇంతవరకు మనం మాస్ యాంగిల్ అంటే ఎలా మళ్ళీ చేసి చూపించింది kuberaa. ఎందుకంటే ఒక సస్పెన్స్ థ్రిల్లింగ్. శేఖర్ కమ్ముల గారు ఇన్ని రోజులు సినిమా నాగార్జున పెట్టి తీసిందంటే అది మామూలు మాట కాదు. ఎందుకంటే ఆ సినిమాలో అంత బలం ఉంది కాబట్టి ఈ సినిమా నాగార్జునకు ఒప్పించి ఈ సినిమా తీసిండు శేఖర్ కమ్ముల. ముందుగా హ్యాట్సాప్. ఎందుకంటే మా మామూలు మాట అంత పెద్ద సీనియర్ నాగార్జున తీయాలంటే శేఖర్ కమ్ముల బ్యాలెన్స్ చేసిండంటే అది చాలా గ్రేట్ అనిపించుకోవచ్చు. ఇక్కడ చెప్పాలంటే ధనుష్ గారు కూడా పోటీ పడి యాక్టింగ్ చేసిండు. అంటే ఇక్కడ నాగార్జున తోటి పోటీ పడి యాక్టింగ్ చేసిండు. ఎందుకంటే ఇంత మంచి యాక్టింగ్ లాగా రష్మిక యాక్టింగ్ తీసుకున్న ఆమె ఎక్కడ ఉన్నా కూడా మొత్తం హిట్ సినిమాలు కొడుతుంది. మొన్న చూడాలి పుష్ప ఇట్టు కొట్టింది, మళ్ళా యానిమల్ ఇట్టు కొట్టింది, మళ్ళీ ఇప్పుడు kuberaa ఇట్టు కొట్టింది. అంటే ఆమె ఏడా కాలు పెట్టినా కూడా బ్లాక్ బస్టర్ కొట్టేస్తుంది. అంటే అంత బాగా చేస్తుంది యాక్టింగ్ కాబట్టి ప్రతి సినిమాలో మనం తీసుకుంటారు కాబట్టి సినిమాలో అన్ని బ్లాక్ బస్టర్ కొట్టి చూపిస్తుంది రష్మిక గారు.
ధనుష్ ధనుష్ యాక్టింగ్ ఎలా ఉంది?
ధనుష్ అన్న చెప్తున్నా తెలుగు సినిమా ఆడియన్స్కి ఎలా కావాలో అలా చేసి చూపించిండు. అంటే ఒక తమిళ తమిళన్ యాక్టర్ గా మన తెలుగు ఆడియన్స్కి ఎలా దగ్గర కావాలో చేసి చూపి, అంటే ఆయన యాక్టింగ్ మనకి ఇక్కడ ఎలా నచ్చితే బాగుంటుంది అన్నట్టు ఆ యాక్టింగ్ దగ్గర చేసిండు. అంటే ఆడియన్స్ కి ఎలా పల్స్ కావాలో అలా పల్స్ బట్టి చేసి యాక్టింగ్ చేసి చూపించిండు. అంటే ఇక్కడ మేము చెప్పాలంటే ఇక్కడ విలన్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిండు. అంటే ఎక్కడ కూడా తగ్గలేదు ఎవరు కూడా. చెప్పాలంటే మన ఇక్కడ దేవి శ్రీప్రసాద్ గారు సార్ ముందుగా హ్యాట్సాప్ సార్. దేవి శ్రీప్రసాద్ అంటే ఆయన మ్యూజిక్ కొట్టిన ఏదైనా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అలాంటి సినిమా అనేది kuberaa. ఆయన మ్యూజిక్ తీసుకున్న, ఒక స్క్రీన్ ప్లే తీసుకున్న, డైరెక్షన్ తీసుకున్నా కూడా దుమ్ము లేచిపోయింది. ఇది మళ్ళీ ఒక నాగార్జున కెరియర్ లా ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది. All the best sir. ఈ సినిమా ఇంత మంచిగా వచ్చింది. నెక్స్ట్ టైం వస్తే ఒక మళ్ళా ఒక లవర్ బాయ్ లాగా రావాలి మీరు, మన నాగార్జున ఒక మన్మధుడు లేక రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. All the best.
Hello అండి, Kuberaa సినిమా ఎలా అనిపించింది?
హాయ్. అమ్మా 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 మేడం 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 రూపాయి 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 ఏంటి మేడం? రే నన్ను మేడం అనకురా, అక్క అనకురా, కొత్త బిచ్చగాడిని వచ్చిండ్రా. ధనుష్ వండర్ఫుల్ కనబడ్డాడు. బిచ్చగాడు ఆ హీరో కన్నా ఇంకా గొప్పగా చేశాడు అనిపించింది. ఒక కొత్త బిచ్చగాడిని చూసిన నేను ధనుష్ని చూడలేదు. నాగార్జున కూడా నేను రొమాంటిక్ హీరో, మన్మధుడు, నవమన్మధుడు నేను నేను చూడలే. ఆ శేఖర్ కమ్ముల ఎవరో కూడా నాకు తెలియదు. ఒక కొత్త శేఖర్ కమ్ముల కనపడ్డాడు. తన పడవలో అడుగు పెడుతూ ఓన్లీ ఫ్యామిలీని క్యూట్ లవ్ స్టోరీ తీసుకునే శేఖర్ కమ్ముల తన జోనర్ మార్చి పడేసి టోటల్గా టోటల్గా చేంజ్ అయిపోయాడు. కానీ హీరోలని హీరోయిన్లని తన పిడికిట బంధించి పడేసిండు. ఎందుకంటే ఆయన స్టార్ హీరో తమిళ్లో ధనుష్, తెలుగులో ఒక నాలుగు స్తంభాలు అంటాం కదా, తెలుగు ఇండస్ట్రీని మోస్తున్న నాలుగు స్తంభాలు నాగార్జున గారు, ఆయన ఒక స్తంభము. అటువంటి హీరోని నేను చెప్పిందే చేయాలి, నీకు హీరోయిన్ ఉండదు, రొమాన్స్ ఉండదు, ఎలివేషన్స్ ఉండవు, నువ్వు రాగానే బీజిఎమ్స్ ఉండవు, ఇటువంటి ఏముండవు, నేను చెప్పింది చేయాలని చెప్పి పిడికిట బంధించేసి ఆయన వాళ్ళని ఒప్పించి మెప్పించిండు. సినిమాలో అద్భుతంగా అనిపించేస్తుంది. ఒక కొత్త పిచ్చగా అనేది రీలో చూసినట్టే ఫీలింగ్ కలుగుతుంది. డిఎస్పీ బ్యాకా బ్యాకా అంటున్నారా, ఈ అడిబెర్రా పోయి వాళ్ళు అడిబోరు ఇండస్ట్రీలో ఉంటారు. పుష్ప తర్వాత ఇది వచ్చింది, ఇంకేం ఇంకా అడిబెండి అని మీరు బ్యాక్ అడుగుతున్నారు. పుష్ప ఏ రేంజ్ ఇటు కూడా తెలుసు కదా. పోయిరా పోయిరా మామ సాంగ్ అయితే వండర్ఫుల్, చాలా అద్భుతంగా అనిపించేస్తుంది. ఇంకా రష్మిక ఉందని చెప్పేసి పుష్ప టైప్లో ఇవన్నీ ఊహించుకొని రావద్దు, కొత్త రష్మికను చూస్తారు. అఫ్ కోర్స్ ఆమె సినిమాకు ఉన్న అవసరమా అంటారు, లేకపోయినా సరే ఒక కొత్త హీరోయిన్కి ఇచ్చిన ఆ పాత్ర అద్భుతంగానే పండేది. కానీ ఈమెని పెట్టి ఒప్పించారు చూసిన ఒక స్టార్ హీరోయిన్, యానిమల్ తర్వాత పుష్ప తర్వాత ఇండియా స్థాయిలో స్టార్ హీరోయిన్ ఎదిగింది కదా, ఆమెను తీసుకొచ్చి నువ్వు కూడా ఇలాగే చెయ్యాలి, నీకు గ్లామరస్ ఉండదు, పెద్ద స్టార్ హీరోయిన్ లాగా నీకు కూడా ఏముండవు, అట్లా బంధించి పడేసిండు అనమాట. చాలా బాగా అనిపించేస్తుంది నాకు సినిమా పరంగా. టోటల్గా నాకు నచ్చిన పాత్ర, అద్భుతంగా చేసిన పాత్ర ధనుష్ది. కొత్త జోనర్, మనం తెలుగు సినిమాలో కొత్త జోనర్ చూసినాం. తమిళంలో తీస్తారు, రాన్ రష్టికు పునాదుల కాలు స్టార్ట్ చేస్తారు వాళ్ళు, మలయాళంలో తీస్తారు, తెలుగు సినిమాలు రావు, తెలుగు వాళ్ళంతా కమర్షియల్ డబ్బు కోసమే, కుబేరుడు అవ్వాలని ఎంతసేపు డబ్బు యాభై అంటారు కదా. శేఖర్ కమ్ముల అని ఒక మగాడు ఉన్నాడు, అద్భుతమైన ఒక కొత్త జోనర్లోకి ఎంటర్ అయ్యిండు. కొత్త జోనర్లో రాన్ రస్టిక్ కావాలంటున్నారు కదా, తీసాడు వచ్చి చూడండి. మరి మీ సినిమాల మీద మీకు ఎంత ప్రేమ ఉందో చూస్తాం, తెలుస్తుంది ఇప్పుడు. అద్భుతమైన మూవీ kuberaa, ఒక కొత్త బిచ్చగాడు కనపడ్డాడు, వండర్ఫుల్ మూవీ భయ్య.
ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుంది అంటారా?
ధనుష్కు రావాలనుకుంటున్నాను నేనైతే, చాలా బాగా చేసిండు నాకైతే. నాకు తెలిసి ఒక కనీసం సినిమాకైనా రావాలి, ధనుష్కు రాకపోతే సినిమాకైనా రావాలి, అంత అద్భుతంగా అనిపించింది నాకు తెలిసి. ఒకవేళ తెలుగు తెలుగు సినిమానే కాబట్టి నెక్స్ట్ మనకి ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు కదా, రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి నెక్స్ట్ గద్దర్ అవార్డులో సినిమా ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటాను నేనైతే. అద్భుతమైన మూవీ శేఖర్ కమ్ముల మేర్పిచ్చావు. Thank you very much.
Kuberaa movie చూసారు కదా, ఎలా అనిపించింది?
అన్న ఇప్పుడే kuberaa movie చూసాను. నాకైతే మా మూవీలో నాకు బాగా నచ్చిన పార్ట్ ఏంటంటే సెకండ్ హాఫ్ బాగా నచ్చింది. అండ్ యాజ్ యూజువల్గా ధనుష్ గారి performance, Nag sir performance and Rashmika performance వేరే లెవెల్లో ఇచ్చారు. మేజర్గా ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే డిఎస్పి మ్యూజిక్. డిఎస్పి మ్యూజిక్ బాగా ప్లస్ అయింది సినిమాకి. తండేల్ తర్వాత చాలా మూవీస్ అనేది సెలెక్టివ్గా చూసుకుంటూ ప్లేబ్యాక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్పాలంటే captain of the ship director Shekhar గారు మనకు ప్రీవియస్ బ్యాక్ మూవీస్ చూసుకుంటే అన్ని లవ్ స్టోరీస్ తోటే ఉన్నాయి. So for the first time ఒక యాక్షన్ సీక్వెన్స్ మోడ్లోకి దిగారు.
అక్కడ వరకు కొంచెం సక్సీడ్ అయ్యాయని చెప్పాలి. సినిమాకి మైనస్లు అంటే రన్ టైం అన్న, రన్ టైం చాలా లెంతీగా అనిపించింది, త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్. ఆ త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది చాలా లెంతీగా అనిపించింది. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటే బాగుండేది. అండ్ శేఖర్ గారి మూవీస్లో మనకి ఇంకొకటి ఏంటంటే ఏదో ఒక కంక్లూజన్ అనేది ఇస్తారు. సో ఈ మూవీలో కూడా మనకు అదే ఇచ్చారు. ఏంటంటే ఏ పని చేసినా ఆ, మనిషి వాల్యూ అనేది తగ్గదు. ఏ ఆ, ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది. ఆ కంటెంట్ అనేది మనకు మూవీ మూవీలో కనిపిస్తుంది. ఓవరాల్ గా మాత్రం మనకు గుడ్ కంటెంట్ మూవీ, ఒక్కసారి అయితే చూడొచ్చు. ఇప్పుడు వచ్చిన మూవీస్ లో కంటే కొంచెం బెటర్ గానే మూవీ ఉంది. బట్ రన్ టైం అనేది నాకు చాలా డిసప్పాయింటెడ్ గా అనిపించింది. త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది చాలా లెంతీగా అనిపించింది. అక్కడ కొంచెం ఆ, శేఖర్ గారు ఏమన్నా కొ- కొంచెం కాన్సన్ట్రేషన్ చేసేది అంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండేది. అండ్ ఇంకా బాగా ప్లస్ అయింది ఏంటంటే సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా చూపించారు. అసలు నాకు తెలిసి శేఖర్ కమ్ముల గారి మూవీస్లో ఈ సినిమాటోగ్రఫీ చాలా ప్రీవియస్ మూవీస్ కంటే చాలా రిచ్గా అనిపించింది. లవ్ స్టోరీ కన్నా కూడా ఈ మూవీలో సినిమా సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా అనిపించింది. సెకండ్ హాఫ్ మనకు చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. అంటే ఆడియన్ని నెక్స్ట్ ఆడియన్కి ఏమనిపిస్తుంది అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, ధనుష్ కాన్సిక్వెన్సెస్ అని ఎలా ఫేస్ చేశాడు అనేది స్క్రీన్ ప్లే చాలా గ్రిప్పింగ్గా రాసుకున్నారు. మైనస్ ఒకటే, ఫస్ట్ హాఫ్ లో కొన్ని సీన్స్ అండ్ సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ మనకు డ్రాగ్ అనిపిస్తాయి. అక్కడ కొంచెం కరెక్షన్ చేసుకున్నది ఉంటే సినిమా బాగుండేది. కూడా అంత లేదండి. ఎందుకంటే మనకి ఈ సినిమాలో చాలా మనకు ఆల్రెడీ స్టోరీ లైన్ మనకు మనీ లాండరింగ్ మీద ఆ, చాలా స్టోరీస్ వచ్చాయి. స్క్రీన్ ప్లే ఎట్లా అనేది రన్ స్క్రీన్ ప్లే ఏంటంటే ఆడియన్ని బాగా ఎంగేజింగ్ చేయాలండి. సో నేషనల్ అవార్డు అంటే పెర్ఫార్మెన్స్ ఆ రోజు ఆ- ఆ రేంజ్లో ఉండాలి. ఎగ్జాంపుల్ పుష్పలో అల్లు అర్జున్, హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్లో చూసుకుంటే కొంతమంది ఉన్నారుగా. సో అట్లా మనకి పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ మూవీ ఉంటే నేషనల్ అవార్డే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఈ సినిమాకి అంత లేదు. జస్ట్ ఏంటంటే రొటీన్ యాజ్ యూజువల్గా మనకు ఒక వీకెండ్ వెళ్ళిపోవాలి, ఒక two and half hours movie enjoy చేయాలనుకుంటే ఈ మూవీ చూడొచ్చు.
Okay, thank you.